నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నా వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు అందుతాయి. తాజా రాజకీయాలపై అప్పటికప్పుడు మాట్లాడుకుందాం. కాలం కలిసి వస్తే అన్నీ అనుకూలిస్తాయి, కలిసి రానప్పుడు తాడే పామే కరుస్తుందంటారు. తాడు పామే కరిచిందో లేదో తెలియదు, కానీ మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావుకి కాలం కలిసి రావట్లేదు. ఆయన కాలం కలిసి రావడం కోసం చాలా యాగాలు, యజ్ఞాలు, దేవుడి గుళ్ళు పర్యటించడము, బ్రాహ్మణులు సన్మానించడం ఇటువంటి చాలా చేశాడు పాపం. ఎందుకు ఆయన చేసిన పూజా ఫలితాలు 2023 డిసెంబర్తో ఎండ్ అయిపోయాయి, తర్వాత కలిసి రావట్లేదు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో అంతకుముందు ఆయన ఆజ్ఞల మేరకు నోరెత్తకుండా పనిచేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఎవరు చేయమంటే ఏ పని చేసాము, ఎట్లా చేసాము అని ఒక్కొక్కళ్ళ పేర్లు ఇస్తున్నారు. బహుశా అంటే దాంట్లో ఒక్కొక్కళ్ళ పేర్లు వరుస వస్తాయి. పెద్ద ఆయన అని చెప్పి కేసీఆర్ పేరు ఒక ఆఫీసర్ ఆల్రెడీ రివీల్ చేశాడు. సరే, ఇవి కోర్టులో నిలబడతాయా ఏమిటి, కన్ఫెషన్ స్టేట్మెంట్కి ఎట్లా పరిగణలోకి తీసుకుంటాడు, దాని మీద వచ్చే క్వశ్చన్స్ ఏమిటి, ఇవన్నీ చాలా ఉన్నాయి. రైట్, స్టిల్ ఆయన వైపు ఒక వేలు చూపించడం మొదలైంది. ఒకవేలు కాదు, ఈ పైన చాలా వేళ్ళు ఆయన వైపు చూపించడం మొదలవుతాయి, దాంట్లో అనుమానమే అక్కర్లేదు. This is one point. ఇంకొక దానికి వచ్చేసరికి సరిగ్గా తండ్రి కొడుకు ఇక్కడ ఇబ్బందుల్లో పడుతున్న నేపథ్యంలోనే ఢిల్లీలో భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత, ఆమె కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే మే 10వ తారీఖున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రోజు ఒక సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాంట్లో మరిన్ని వివరాలు పొందుపరిచింది. అంటే ఈ కేసుకు సంబంధించి, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలా ఎక్కువ వివరాలు సమర్పించింది. ఆ ఛార్జ్ షీట్ని కోర్టు పరిగణలోకి తీసుకుంది, రౌస్ అవెన్యూ కోర్టు. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, రేపు 30వ తారీఖుకి వీళ్ళు అంటే ఈ కేసులో సంబంధం ఉన్న అందరినీ, సరే 3వ తారీఖు, 30 కాదు 3వ తారీఖుకి ఈ కేసులో ఉన్న సంబంధం ఉన్న అందరినీ కోర్టులో ప్రజెంట్ చేయమని డైరెక్ట్ చేస్తుంది. అంటే వాళ్ళందరికీ సమన్లు ఇష్యూ అయ్యి వాళ్ళందరూ ఆ రోజు కోర్టుకు వచ్చి తీరాలి. వీళ్ళు ఎవరు అంటే లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులని గోవాలో ఎన్నికల కోసం ఖర్చు పెట్టడంలో ప్రధాన పాత్ర వహించి అక్కడ ప్రచారం చేశారు వీళ్ళందరూ కూడా. వీళ్ళ పేర్లు ఏమిటంటే దామోదర్ శర్మ ఒక పేరు, చరణ్ప్రీత్ సింగ్ ఇంకో పేరు, ప్రిన్స్ కుమార్ మూడో పేరు, అరవింద్ సింగ్ నాలుగో పేరు. వీళ్ళ నలుగురు లిక్కర్ స్కామ్లో పార్ట్గా ఉన్నారు. డబ్బులు వీళ్ళ ద్వారా ఢిల్లీకి వెళ్ళాయి, సరే వీళ్ళ ద్వారా ఢిల్లీ నుంచి ఇక్కడికి వెళ్ళాయి, గోవాకి వెళ్ళాయి. గోవా ఎన్నికల ప్రచారంలో వీటిని ఖర్చు పెట్టారు. ఆల్రెడీ గోవాలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున పోటీ చేసిన కొంతమంది, ఆ పార్టీకి వర్క్ చేసిన మరికొంతమంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ ఇద్దరి దగ్గర కూడా తమకి డబ్బులు వచ్చాయి, ఈ లిక్కర్ స్కామ్లోనే వచ్చాయి అని చెప్పి వాళ్ళు వివరాలన్నీ అందజేశారు. బహుశా ఆ వివరాలన్నీ వరుస ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తాయి. ఇప్పుడు సమస్య ఏమిటి అంటే, కవిత ఎలాగైనా ఈ కేసు నుంచి బయటపడచ్చు అనుకుంది. నేను ఆడదాన్ని, నాకు కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి కనుక నాకు ఇచ్చేయండి, నాకు బెయిల్ ఇవ్వండి అని ఆమె అభ్యర్థించింది. అది కూడా కోర్టు తిరస్కరించింది. ఈడీ చాలా సమర్థవంతంగా ఏమైందంటే, ఆమె విదేశాల్లో పీజీ చేసి వచ్చిన ఒక మహిళ, ఒకసారి ఎంపీగా, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆమె సాధారణ గృహిణి కాదు, సాధారణ మహిళ కాదు, కనుక ఆమెకి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు, సాధారణ మహిళగా ఆమెను కన్సిడర్ చేయాల్సిన అవసరమే లేదు అని చెప్పింది. చెప్పగానే సహజంగానే కోర్టు ఈడీ వాదనలు సమర్థించింది. ఇప్పుడు వీళ్ళందరూ కోర్టుకి అటెండ్ అయిన తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, వాళ్ళ తరపు లాయర్లు మాట్లాడతారు, ఇవన్నీ ఉంటాయి. అట్ the same time జడ్జీలు వాళ్ళు ఏం చెప్పారో వింటారు, వాళ్ళ తరఫు న్యాయవాదులు ఏం చెప్పారో ఉంటారు. క్రాస్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా మరికొన్ని విషయాలు బయటకు వస్తాయి. సో ఒకదాని తర్వాత ఒకటి పాపాలు తరుముతున్నాయి. భారత రాష్ట్ర సమితి అధినాయకత్వాన్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరూ స్పెసిఫిక్గా ఎదుర్కొంటున్నారు. కేసీఆర్ ఇక్కడ ట్యాపింగ్లో, అక్కడ కవిత. ఇంకా మిగిలిన పేర్లు ఏమొస్తాయి ఏమిటైనా చూద్దాం. సహజంగానే ఎవరైనా వాళ్ళ గురించి మాట్లాడితే ట్రోల్ చేయడం అది జరుగుతోంది. ఇవన్నీ కూడా చాలా సహజంగా జరుగుతున్న వ్యవహారాలు. కానీ సీరియస్లీ స్పీకింగ్ భారత రాష్ట్ర సమితి చాలా ఎక్కువ ఇబ్బందుల్లో ఉంది. రేపు పొద్దుట లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ పెర్ఫార్మెన్స్ బాగా లేకపోతే ఆ పార్టీ పూర్తిగా కుప్పకూలడం ఖాయం. మేడిగడ్డ తరహాలో ఆ పార్టీ పరిస్థితి తయారవుతుంది. AVADHANAM.